నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం ఐకే వన్ ఓసీ వారాహ కంపెనీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచాలని రెండవ రోజు సమ్మెకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదు వేలు వేతనం పెంచాలని, పీఎఫ్ డబ్బులు యాడ్ చేయాలని గత నెల రోజులుగా యాజమాన్యానికి చెప్పినా కార్మికులను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాలు పెంచకపోతే యథావిధిగా సమ్మెకు దిగుతామని యాజమాన్యానికి హెచ్చరించారు.
కార్మికులకు అందరికీ నా నమస్కారం. మార్చి నెల ఇరవై ఐదవ తారీఖు యాజమాన్యానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇరవై తొమ్మిది తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు మేనేజ్మెంట్ స్పందించకపోతే ఇరవై తొమ్మిది తారీఖు నుంచి నిరవధిక సమ్మెకు పోతామని కంపెనీకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇరవై తొమ్మిది తారీఖు నుంచి ఇది వరకు యాజమాన్యం మాకు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి దాని గురించి దానితోటి అందరం నిరవధిక సమ్మెకు పడడం జరిగింది. ఈ ఏటికి రెండవ రోజు.
ఇందారం ఐకేఓసి వరాహ కంపెనీలో సాలరీస్ జీతాలు పె- పెంపునకు సమ్మె జరగడం జరుగుతుంది. మాకు యాజమాన్యం యాజమాన్యం దిగి వచ్చి చర్చలు ఏం జరపడం లేదు. ఈ రోజుకు రెండో రోజు సమ్మె. ఇంతమంది కార్మికుల జీతాల కోసం ఆపినా కానీ యాజమాన్యం దిగి రావడం లేదు, సింగరేణి కూడా స్పందించడం లేదు. దీనికి మేము స- నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది.
పచ్చని ఆశలు, తీయని విజయాలు కలిగిన సంవత్సరం కావాలని కోరుకుంటూ తెలుగు ప్రజలందరికీ Paramita group of schools Karimnagar వారి శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.